TDP కార్యాలయంపై దాడి కేసులో గుంటూరులోని మంగళగిరి పీఎస్‌కు వైసీపీ నేతలు వచ్చారు. విచారణకు హాజరయ్యారు తలశిల రఘురాం, దేవినేని అవినాష్, గవాస్కర్. సుప్రీంకోర్టు ఆదేశాలతో పోలీసులకు పాస్పోర్ట్లు అప్పగించారు. టీడీపీ సెంట్రల్ ఆఫీస్ పై దాడి కేసులో నిందితులుగా ఉన్నారు ఈ వైసీపీ నేతలు. మంగళగిరి నుండి మరింత సమాచారం మా ప్రతినిధి నాగరాజు లైవ్ ద్వారా అందిస్తారు. నాగరాజు, ఎవరెవరు పిఎస్కు వచ్చారు? అందరూ తమ పాస్పోర్ట్ సరెండర్ చేశారా?
ముద్ర లోన్ ద్వారా ఎటువంటి హామీ లేకుండా 20 లక్షల వరకు లోన్ పొందొచ్చు. అది ఎలాగో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కేంద్ర పార్టీ టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో నలుగురు నేతలు సుప్రీంకోర్టును ముందస్తు బెయిల్ కోసం ఆశ్రయించారు. ముందస్తు బెయిల్ మంజూరు చేసిన సుప్రీంకోర్టు ప్రధానంగా రెండు కండిషన్లు అయితే పెట్టింది. ఇందులో ప్రధానమైంది ఒకటి, ఈ నలుగురు నేతలు ఎవరైతే గవాస్కర్, అదేవిధంగా అవినాష్, వీరిద్దరు విజయవాడ, అదేవిధంగా ఎమ్మెల్సీలు తలశిల రఘురాం, అప్పిరెడ్డి, ఈ నలుగురు కూడా పాస్పోర్ట్లను 48 గంటలలోపు సబ్మిట్ చేయాలని చెప్పి కూడా నిన్న సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఆ తర్వాత విచారణకు పూర్తిగా సహకరించాలని కూడా ఈ నలుగురు నేతలకి సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ కూడా నిబంధనలు విధించింది. ఈ నిబంధనల మేరకు 48 గంటలు అంటే రేపు మధ్యాహ్నం లోపు ఈ నలుగురు నేతలు కూడా మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో తమ పాస్పోర్ట్లను సబ్మిట్ చేయాల్సింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు 1:30 నుంచి కూడా నేతలంతా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వస్తున్నారు. అయితే ఈ రోజు ఉదయాన్నే పూర్తిగా కూడా పోలీసులకి విచారణకు సహకరించాలని నలుగురు నేతలకి వాట్సాప్ ద్వారా కూడా సిఆర్పిసి 91 కింద నోటీసులు పంపినట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే 1:30కి గవాస్కర్ని మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్కి విచారణకు రావాలని పిలిపించారు, నోటీసులో పేర్కొన్నారు. 2:30కి దేవినేని అవినాష్, 3:30కి తలశిల రఘురాం, 4:30కి ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, ఈ నలుగురికి కూడా నోటీసులు పంపించడం జరిగింది. నోటీసులు అందుకున్న నేతలు కూడా వాట్సాప్ ద్వారా నోటీసులు అందుకున్నట్లుగా తెలుస్తుంది. నోటీసులు అందుకున్న నేతల్లో మొట్టమొదటిగా 1:30కి విజయవాడకు చెందిన గవాస్కర్ కూడా రూరల్ పోలీస్ స్టేషన్కి వచ్చారు, విచారణలో పాల్గొన్నారు. అదేవిధంగా పాస్పోర్ట్ను కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఆ తర్వాత 2:30కు రావాల్సిన దేవినేని అవినాష్ కొంత ఆలస్యంగా 4 గంటల సమయం, 4 గంటలు దాటిన తర్వాత రూరల్ పోలీస్ స్టేషన్కి వచ్చారు. అంతకంటే ముందు 3:30 గంటల సమయంలో తలశిల రఘురాం పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. అయితే 4:30 గంటలకి అప్పిరెడ్డి కూడా రావాల్సి ఉంది. మరికొద్దిసేపట్లో అప్పిరెడ్డి కూడా రూరల్ పోలీస్ స్టేషన్ వద్దకు రానున్నారు. అయితే ప్రధానంగా ఈ నోటీసులో పేర్కొన్న తర్వాత నోటీసుల వారీగా విచారణలో భాగంగా అప్పుడు నేతలు వాడిన సెల్ ఫోన్లు అన్నింటిని కూడా వాటి వివరాలను కూడా పోలీసులు అడుగుతున్నట్లుగా తెలుస్తుంది. DSP Mangalagiri north, Guntur north DSP Muralikrishna కూడా ఉన్నారు. ఆయన కూడా విచారణలో పాల్గొంటున్నారు. నేతల దగ్గర నుంచి అప్పుడు వాడిన సెల్ ఫోన్లు, ఇతర ఆధారాలను కూడా అడిగి తెలుసుకుంటున్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. మరికొంతసేపట్లోనే ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి కూడా మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్కు చేరుకోనున్నారు.
ఎస్ నాగరాజ్.